ఛందః శాఖిశిఖాన్వితైః ద్విజవరైః సంసేవితే శాశ్వతే సౌఖ్యాపాదిని ఖేదభేదిని సుధాసారైః ఫలైర్దీపితే చేతః పక్షిశిఖామణే త్యజ వృథా సంచారమన్యైరలం నిత్యం శంకర పాదపద్మయుగళీ నీడే విహారం కురు. మనస్సు అనే పక్షి శ్రేష్టమా, వేదములు అనే వృక్షాగ్రములందు ఉన్నట్టి పక్షి శ్రేష్టములతో సేవింపబడేది, వేదాంతములైన ఉపనిషత్తులతో కూడిన బ్రాహ్మణవర్యులచే సేవించబడేది, స్థిరమైనది, సౌఖ్యాన్ని కలిగించేది, దుఃఖాన్ని తొలగించేది, అమృతసారములైన ఫలాలతో ఒప్పేది, అమృతప్రాయమైన మోక్షానందముతో ప్రకాశించేది అయిన శివుడి పాదపద్మయుగం అనే గూటియందు సర్వదా విహరించు. వ్యర్థ సంచారాలు విడిచిపెట్టు. ఇతరములతో నీకు పని ఏముంది? శివాయ నమః.